హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము సాంబార్ చేసుకుందామండి. నేను ఎలా చేస్తానో సాంబారు చూపిస్తానండి. నేను రెండు రకాలుగా చేస్తానండి సాంబార్ని. ఇప్పుడు ఒక రకంగా చేసి చూపిస్తానండి. ఇదిగోండి, ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాను నేను. కుక్కర్లో వేసేసి కడిగేసి పొయ్యి పెట్టేసుకున్నాము. ఇదిగోండి, నేను కందిపప్పు కడిగేసానండి. కందిపప్పు కడిగేసి కప్పు 2 కప్పులు నీళ్ళు పోసి పెట్టేస్తానండి పొయ్యి మీద. ఒక 3 జీలు వచ్చే వరకు ఉడికించుకున్నాము. ఇదిగోండి, నేను పొయ్యి మీద పెట్టేశానండి. ఒక 3 జీలు వస్తే సరిపోతుంది. ఇప్పుడు అందులో వెజిటేబుల్ కట్ చేసుకుందామండి. ఇదిగోండి, నేను ఇవన్నీ కట్ చేసుకుంటాను. కట్ చేసుకుని చూపించేస్తాను. ఇదిగోండి, వెజిటేబుల్స్ మొత్తం కట్ చేశానండి నేను. ఇప్పుడు వేసేస్తాను. వేరే విధంగా కూడా చేసుకోవచ్చండి. నేను ఇట్లా కూడా చేస్తాను, చూపిస్తున్నాను మీకు ఫస్ట్. ఇదిగోండి, మునక్కాయలు వేసేసాను. మునక్కాయలు అండి, క్యారెట్, సొరకాయ ముక్కలండి, ఆనపకాయ అంటారు కదా, సొరకాయ ఆనపకాయ అని, మన దోసకాయ ముక్కలు, అన్ని రకాల వెజిటేబుల్ వేస్తానండి నేను. ఉల్లిపాయలు, టమాటాలు, వంకాయలు అండి, ఒక 2 వంకాయలు వేసాను. ఒక 2 ఆలుగడ్డలు అండి చిన్నవి. నేను వెజిటేబుల్ ముక్కలు ఎక్కువ వేసుకుంటామండి. మా ఇంట్లో అందరూ మేము సాంబార్లో ముక్కలు బాగా తింటాము, ఎక్కువ వేసేసుకుంటాము. పచ్చిమిరపకాయలు అండి, ఒక 4-5 పచ్చిమిరపకాయలు. ఇవ్వండి, ముక్కలన్నీ ఇట్లా వేసేసుకున్న తర్వాత ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారము, ఉప్పు అండి, రాళ్ళు ఉప్పు, ఒక స్పూన్ రాళ్ళు ఉప్పు వేస్తున్నాను నేను. ఒక స్పూను నూనె వేస్తున్నానండి. నూనె వేసేసి ముక్కలన్నీ ఇట్లా కలిపేస్తానండి. ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు అండి. నేను ఇట్లా ఒకసారి అట్లా ఒకసారి చేస్తాను సాంబారు. ఇప్పుడు వాటర్ పోసేసుకుందాము. ఇదిగోండి, ముక్కలు మునిగే వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇది పొయ్యి మీద పెట్టేసుకొని ముక్కలు కొంచెం ఉడికించుకుందామండి నీళ్ళలో. ఇదిగోండి, ముక్కలు మొత్తం పొయ్యి మీద పెట్టేసి మూత పెట్టేస్తున్నాను. ఒక 5 నిమిషాలు ముక్కలు ఉడికించుకుందామండి. కొంచెం ముక్కలు మెత్తబడితే సరిపోతుంది. ఇదిగోండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది, చూసారు కదా, పప్పు ఉడికిపోయింది కదా. ఇదిగోండి, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నేను, ఇదిగోండి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అండి నానబెట్టేసాను. నానబెట్టేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ పప్పులో పోసేసుకున్నాము రసం తీసి. ఇదిగోండి, పప్పు ఇట్లా రుబ్బేసుకుందాము ఒకసారి. మెత్తగా ఉడికిపోయింది ఆల్రెడీ పప్పు. అయినా ఒకసారి ఇట్లా మన పప్పు తీసుకొని ఊరికి ఇట్లా రుబ్బేసుకుంటే మెత్తగా అయిపోతుందండి పప్పు. ఇట్లా కనిపించకుండా మంచిగా కలిసిపోతుంది సాంబార్లో. ఇదిగోండి, ఇట్లా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ రసం తీసుకుని పోసుకుందామండి పప్పులోనే. ఇట్లా బాగా కలిపేసి చింతపండుని రసం తీసుకుందామండి. ఈ సాంబార్ మాత్రం టేస్ట్ బాగుంటుందండి. రసం తీసేసుకొని దాంట్లో పోసేసుకున్నాము. ముక్కలు ఉడికినాక ముక్కలో పోసేసుకున్నాం పప్పుతో సహా. చింతపండు మళ్ళీ ఏరే పోసే పని లేకుండా పప్పులోనే కలిపేసి పోసుకోవచ్చండి. ఇదిగోండి, పప్పులో రసం పోసేసాను. ఇట్లా కలిపి పెట్టేసుకున్నామండి మనము. ముక్కలు ఉడికిందండి దాంట్లో పోసేసుకున్నాం. ఇంకా ముక్కలో పోసేసుకున్నాం పప్పులో, పప్పు ఆముదం ఇట్లానే. ఇదిగోండి, చింతపండు కలిపి పెట్టేసాను పప్పులో. ముక్కలు ఉడకంగానే దాంట్లో పోసేసేద్దాం. చూసుకుందామండి ముక్కలు ఎట్లా ఉడుకుతున్నాయో. ఇదిగోండి, ముక్కలు బాగా ఉడికిపోతున్నాయి కదా, చూసారా, ఇట్లా ముక్కలు బాగా ఉడుకుతున్నాయి కదా. ఇదిగోండి, మునక్కాయ ఒకసారి పట్టుకుని చూపిస్తాను. సొరకాయ దోసకాయ ఎంత తొందరగా ఉడుతుంది కదా. ఇదిగోండి, మునక్కాయ కూడా మెత్తబడిపోయింది. ఇట్లా ఉడికిపోయిన తర్వాత మనం పప్పు చింతపండు రెండు కలిపి ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు పప్పు పోసేసుకుందామండి. కొంచెం కుక్కర్ అడిగి పోసేసుకున్నాము వాటర్.
ఇదిగోండి, నేను కుక్కర్ కడిగి కూడా పోసేసాను. మనకి ఎన్ని వాటర్ కావాలంటే అన్ని పోసుకోవచ్చండి. ఇదిగోండి, నేను ఇంత పెట్టాను సాంబారు. 2-3 రోజులు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినొచ్చండి, టేస్ట్ బాగుంటుంది. మనం టిఫిన్లోకి, ఇడ్లీలోకి, దోశల్లో కూడా మనం ఇదే సాంబార్ వాడుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. కొంచెం వేడి చేసేసుకొని వేసుకోవచ్చండి, ఖరాబ్ ఏమి అవ్వదు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు 2 రోజులు. ఇదిగోండి, ఇది బాగా మసాలా పెట్టుకుందాము. ఇదిగోండి, పప్పు బాగా మసిలిపోతుంది కదా. ఇప్పుడు ఈ టైంలో కొంచెం కరివేపాకు వేద్దామండి. కొంచెం కరివేపాకు వేసేసుకొని అది మసులుతూ ఉంటుంది. దీంట్లోకి మనం ఒక పొడి రెడీ చేసుకుందాము. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర అండి, కొన్ని ఎల్లిపాయ రెబ్బలు. నేను ఇది పొడిలాగా చేస్తాను, రోట్లో వేసి దంచుకుంటున్నానండి. నాకు చిన్న రోలు ఉందని రోట్లో వేసి దంచుకుంటున్నాను. ఒకవేళ మీకు రోలు లేకపోతే మిక్సీ పట్టేసుకోండి. సాంబార్లో ఒక టేస్ట్ బాగుంటుందండి ఇది పొడి వేసుకుంటే. మళ్ళీ మీకు ఒకవేళ ఈ వేపుకునే అవసరం లేదండి, మనం ఇట్లా పచ్చివే నూరు వేసుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, ఆవాలు, మన ధనియాలు, జీలకర్ర ఇట్లా దంచేసాను కదా, పచ్చివే వేసుకోవాలి, మనం ఏంపుకోవద్దు. ఏంపుకునే టేస్ట్ వేరు ఉంటుంది, పచ్చి టేస్ట్ వేరు ఉంటుందండి. ఇప్పుడు నేను ఒక ఎల్లిపాయ రెబ్బలు వేసాను, ఒక 10 రెబ్బల దాకా. అవి కూడా తొక్క తీయొద్దండి, తొక్కతోటే ఇట్లా దంచేసుకోండి. మనం ఇంకా సాంబార్ పొడి వేసుకునే అవసరం లేదండి. ఈ పొడి వేసుకుంటే చాలా చాలా కమ్మన వాసన వస్తుంది, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. సాంబారు మనకి మంచి వాసనతో బాగుంటుంది, తినేటప్పుడు కూడా టేస్ట్ బాగుంటుంది. దీనికి సాంబార్ పొడి వేసుకోవాలన్న ఆలోచన ఏమి ఉండదండి. ఇంకా ఈ పొడి వేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. సాంబార్ పొడి నేను వేయనండి ఎప్పుడు, నేను ఇట్లానే పొడి దంచేసేసుకుంటాను. సాంబార్ పెడితే చాలా బాగుంటుందండి ఇది పొడి చేసుకుంటే. ఇదిగోండి, ఇట్లా దంచేసుకోండి, సరిపోతుంది. నేను తీసేస్తున్నాను చూడండి. ఈ పొడి ఇట్లానే ఉండాలండి. ఇప్పుడు మసులుతుంది కదా, ఆ మసిలే దాంట్లో వేసుకొని ఒక నిమిషం ఉంచుకొని ఇంకా తాలింపు పెట్టేసుకుందాము. ఇదిగోండి, నేను ఇప్పుడు పొడి తయారు చేసే కదా, ఆ పొడి వేసేస్తున్నాను. ఎంత అంటే ఒక 2 నిమిషాలు మసాలా పెట్టేసుకొని మనం తాలింపు పెట్టేసుకున్నాము. ఎక్కువ మసాలా అవసరం లేదు ఇప్పుడు ఇంకా. ఇదిగోండి, ఇంకా పొడి వేసి ఒకసారి కలిపి పెట్టేసుకొని తాలింపు రెడీ చేసుకునేటప్పుడు సరిపోతుందండి. తాలింపు రెడీ చేసుకున్నాం ఇంకా. ఇదిగోండి, స్టవ్ పుట్టించుకొని నేను తాలింపు వాడి పెట్టేసుకున్నాను. ఆయిల్ వేస్తున్నాను, 3 స్పూన్లు ఆయిల్ వేసానండి నేను. ఇదిగోండి, సాంబార్ మసులుతుంది కదా, ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేస్తున్నాను నేను. ఇదిగోండి, ఆయిల్ వేడైపోయింది, ఎడిమి చేసుకున్నామండి ఇట్లా తుంపేసి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు అండి ఒక స్పూన్ వేసాను. ఇదిగోండి, ఉల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిగడ్డ కోసేసానండి. ఎల్లిపాయ రెబ్బలు కూడా ఒక 4 కొట్టేస్తున్నాను. మీరు సాంబార్లో ఈ టైంలో కొంచెం మీరు బెల్లం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మా ఇంట్లో బెల్లం మేము వేసుకోమండి, నాకు మా ఇంట్లో బెల్లం ఇష్టపడదు ఎక్కువ. మీకు ఒకవేళ బెల్లం వేసుకుంటే ఇష్టం అనిపిస్తే ఈ టైంలో మీరు కొంచెం బెల్లం వేసుకోవచ్చు. దింపేటప్పుడు ఒక చిన్న ముక్క బెల్లం ముక్క వేసుకోవచ్చు సాంబార్లోకి. మాకు ఇంట్లో బెల్లం వేస్తే ఎక్కువ ఇష్టపడరు, అందుకని నేను వేయను. కొంచెం తాలింపు బాగా వేగితే టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు వేస్తున్నాను, ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకోండి. గ్యాస్ బంద్ చేసేసి ఇదిగోండి సాంబార్లో పోసేసుకున్నాం. ఇంకా మసులుతుంది కదా సాంబారు, సాంబార్లో పోసేసుకున్నాము.
తాలింపు వేయగానే మంచి వాసన వస్తుందండి సాంబారు. ఇంక నేను గ్యాస్ ఆపేస్తున్నానండి. తాలింపు వేసేసుకున్నాం కదా, ఇక గ్యాస్ ఆపేసుకున్నాము. సాంబార్ అయిపోయిందండి. ఇంతే అండి, సింపుల్గా చేసేసుకోవచ్చు అండి. సింపుల్గా చేసుకోవచ్చు అండి సాంబారు. చాలా చాలా బాగుంటుందండి. కొంచెం మనం ముక్కలు ఎక్కువ చేసుకున్న టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి, నేను అన్ని కూరగాయలు చేశాను కదా సాంబార్లోకి, చాలా చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే చేసుకోండి. మన టిఫిన్లో కూడా మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని వేడి చేసుకుని వేసుకోవచ్చు అండి. ఇడ్లీలోకి, దోశలోకి, మనం ఏ టిఫిన్ చేసుకున్న ఆ టిఫిన్లో మనం తినొచ్చండి వేడి చేసుకొని. మన రైస్లో కూడా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.